లోకేష్ గారు చెప్పిన తర్వాత నేను దాని మీద మాట్లాడడం కూడా కరెక్ట్గా ఉండదు. ఆయన కడప జైలు దగ్గర విషయం చెప్పాడు. ఎన్నికలు వచ్చిన తర్వాత, షెడ్యూల్ వచ్చిన తర్వాత అధికారిక ప్రకటన చేస్తారు అధినేత. నిన్న మొన్న కూడా కూర్చున్నారు.
అన్ని నియోజకవర్గాల పేర్లు ఖరారయ్యాయి కానీ ప్రొద్దుటూరు ఎందుకు పెండింగ్ లో పెట్టారని చర్చ నడుస్తుంది.
అన్నీ కూడా ఎక్కడ ఖరారైనాయి? ఎవరు చెప్పారు? అధికారిక ప్రకటన రాలే కదా.
ఖరారు చేసే ప్రయత్నం ప్రొద్దుటూరులో చర్చ.
అన్నీ కూడా అధికారిక ప్రకటన చేయబోతున్నారు అధినేత చంద్రబాబు నాయుడు గారు. నాకు తెలిసి 8వ తేదీ వరకు ఏదో అమావాస్య ఉంది. 10, 11, 12 తేదీలో పొత్తు ఖరారు అయిన తర్వాత అన్ని అభ్యర్థులను కూడా ఆయన ఖరారు చేసి ప్రకటిస్తాడు.
ప్రొద్దుటూరు గందరగోళానికి ఎప్పుడు తెరదీస్తారు?
ప్రొద్దుటూరులో గందరగోళం ఉంటే కదా తెరదీసేదానికి. అభ్యర్థులు ఉంటారమ్మా, ఆశావాహులు ఉంటారు, ప్రతి నియోజకవర్గంలో ఉంటారు. కడప జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీ గాలి పెరుగుతున్న కొద్దీ అభ్యర్థుల్లో కూడా ఆశావాహులు పెరుగుతూ ఉంటారు, ఆశ పెరుగుతూ ఉంటారు. అందరూ ప్రయత్నాలు చేస్తుంటారు. దాంట్లో తప్పేముంది? తప్పేం లేదు. వాళ్ళందరూ ఆశావాహులుగా ఉండడంలో తప్పు లేదు, ఆశించడంలో తప్పు లేదు. ఒకరికే కదా వచ్చేది. అది లోకేష్ గారు సెంట్రల్ జైలు దగ్గర చెప్పినారు. దాని తర్వాత దాని మీద నేను మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఆయన క్లారిటీ ఇచ్చినాడు. అధికారిక ప్రకటన వస్తే మీకే తెలుస్తుంది.
లోకేష్ గారు చెప్పారంటున్నారు, మిగతా వాళ్ళు సైలెంట్ గా ఉండి సపోర్ట్ చేయొచ్చు.
అధికారిక ప్రకటన వచ్చినాక అందరూ పార్టీ లైన్లో పనిచేసే వాళ్ళే, ఎవరు పార్టీని వదిలిపోయే వాళ్ళు లేరు.
సార్, కడప పార్లమెంట్ అభ్యర్థులు మీ అజెండా ఏంటి?
నేను ఒకటే చెప్తా ఉండా, 40 సంవత్సరాల నుంచి కూడా వైఎస్ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు కానీ, వివేకానంద రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు కానీ వాళ్ళని ఎన్నుకుంటా ఉండారు. వాళ్ళు 40 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంపీలుగా గెలిచి ఈ నియోజకవర్గానికి, రాజశేఖర రెడ్డి గారిని తీసేయండి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు తీసేయండి, ఆ తర్వాత ఉన్న ఎంపీలు ముఖ్యంగా అవినాష్ రెడ్డి 10 సంవత్సరాల నుంచి ఎంపీగా ఉన్నాడు. ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి ఆయన ఏం చేశాడు, కేంద్రం నుంచి ఏం తెచ్చాడు, ఇది ముఖ్యమైన అజెండా. ఉన్న కడప బెంగళూరు రైల్వే లైన్ కూడా క్యాన్సల్ చేసి దాన్ని రద్దు చేసిన ఘనత ఈ అవినాష్ రెడ్డి గారు. ఇక ఎక్కడైనా శాంక్షన్ చేసింది ఉన్నది నడిపించుకొని కొత్త రైల్వేలు అని అడుగుతారు, కానీ ఉన్నది ఊడగొట్టుకొని మళ్ళా కొత్తది తెచ్చుకుంటారు ఎవరైనా. ఈ అవినాష్ రెడ్డి గారు ఏం చెప్పారు? ప్రొద్దుటూరులో పాలకేంద్రం తెరిపిస్తామన్నారు, చెన్నూరు దగ్గర చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నారు, స్టీల్ ఫ్యాక్టరీ కట్టేస్తామని చెప్పినారు, ఎన్నో కార్యక్రమాలని చెప్పినారు. ముఖ్యమైన స్టీల్ ప్లాంట్ అవినాష్ రెడ్డి గారు ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉంటా. ఏ రోజైనా ఆ దిశగా ఆయన ఆలోచన చేశాడా? పార్లమెంట్లో ఒక్కరోజైనా స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడా? దాన్ని నిధులు ఇమ్మని అడిగాడా? ఈరోజు స్పెషల్ స్టేటస్ కింద మాట్లాడా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? స్పెషల్ స్టేటస్ కోసం మా ఎంపీలంతా రాజీనామా చేస్తున్నారు. మరి ఈయన చేశాడా?
ఈరోజు ఒక హత్యా నేరం కింద ఆరోపణలతో తలమునకలై ఆ కేసును దాంట్లో బయటపడేదానికి ఆయన టైం అంతా వెచ్చించి కడప ప్రజలు కనపడకుండా తిరుగుతున్నాడే, ఎందుకు ఆయన ఎన్నుకున్నారు రెండుసార్లు, దేనికి ఓట్లేశారని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే నేను కడప ప్రజలకు కూడా రేపు విజ్ఞప్తి చేయబోతా ఉన్నా, ఈ నియోజకవర్గ పార్లమెంట్ పరిధిలో కూడా ఒక్కసారి మార్పుకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. మేము కడపకు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే వాళ్ళు చేసిన దాంట్లో ఇంకా అద్భుతంగా మేము చేయగలం. పార్లమెంట్లో కడప నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించగలం. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టేదానికి ప్రతిరోజు ప్రయత్నం చేస్తాము. స్టీల్ ఫ్యాక్టరీ కోసం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాం భవిష్యత్తులో.